హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ మూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత నాకు మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని మీకు కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. తొంభై మూడు వేలు original showroom track. Honda Jazz S M T రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, వెహికల్ insurance కూడా ఉంది. నాలుగు సీల్ టైర్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, రీడింగ్ వచ్చేసి తొంభై మూడు వేలు. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, కలర్ వచ్చేసి silver colour. Price, engine, gear box మొత్తం సీల్ సీల్డ్ ఉంది. ఎక్కడైనా ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. Non accident vehicle. Price ఇక్కడ చెప్పడం చెప్పడం వచ్చేసి Honda jazz S M T రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, వెహికల్ insurance ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.